LOKI FOR JALLIKATTU like, share, subscribe.
నమస్తే మామ, నేను మీ LOKI FOR JALLIKATTU. So ఈరోజు అయితే మనం మాచరెడ్డిపల్లి అయితే ఉన్నాము. ప్రెసెంట్ ఈ టూ బుల్స్ అయితే ఇంటర్వ్యూ చేయబోతున్నాము. ఓకే, మీ నేమ్ బ్రో?
భాస్కర్ రెడ్డి నా పేరు.
అంటే ఎద్దులకి ఏమైనా నేమ్స్ ఉన్నాయా?
ఎద్దులకు నేమ్స్ ఏం మేము పెట్టలేదు,
మామూలుగా వదిలేటప్పుడు ఎలా ఏం చెప్పి వదులుతారు?
మా పేరు చెప్పి వదులుతారు.
అంతేనా? అంటే ఇది ఎక్కడ పడ్డారు?
మాచరెడ్డిపల్లి భాస్కర్ రెడ్డి బుల్స్ అని వదిలేస్తారు
వదిలేటప్పుడు మాచరెడ్డిపల్లి భాస్కర్ డబ్బులు వదిలేస్తారు.
అంతే.
ఓకేనా? ఇది నా ఎన్ని పళ్ళతో పడ్డారు? ఎక్కడ పడ్డానా?
అంటే ఎన్ని పళ్ళు అనేది మాకు తెలియదు. మేము పట్టుకొచ్చి ఇప్పుడు 4-5 సంవత్సరాలు అవుతుంది. 21లో నవంబర్లో కొనుక్కొచ్చా.
అంటే అప్పుడు ఏ ప్రైజ్కి పడ్డారు?
ఇక్కడ వేపకుప్పం దగ్గర కొన్నాం.
అంటే ఎంతకి?
సుమారు ఒక 85,000 అట్లా డబ్బులు పెట్టి కొన్నా.
అంటే రెండింటిని కలిపి 85,000 పట్టినారు.
రెండు కలిపి 85,000 ఇచ్చి కొన్నా.
అంటే అప్పుడు 6 పుల్లు ఉండింది, అయిపోయింది.
పళ్ళు అయిపోయినాయి.
పుల్లు అయిపోయినాకే పట్టుకొచ్చుకున్నారు.
పళ్ళు అయిపోయినాకనే కొనుక్కొచ్చిన.
అంటే పుల్లు అయిపోయాయి కదా, అప్పుడు మడకేమైనా పోతానే పండగకి మాత్రం పోతున్నాయి.
మా వాళ్ళు మామూలుగా వేపకుప్పం వాళ్ళు కొనుక్కొచ్చేటప్పటికి పండగలకే వాళ్ళు గ్యారెంటీ ఇచ్చినారు. వాళ్ళు వచ్చి వాళ్ళు మడక రెడీ చేసి సర్దుబాటు చేస్తున్నారు. మళ్ళీ ఆడ నుంచి మేము మడకలకి అనేస్తే మేము కొనుక్కొని వచ్చినాం.
మీరు మడకలకనే కొనుక్కోవచ్చుకోరు, అంతేనా?
అంతే.
అంటే మీరు పండగకి అలవాటు లేదు దీనికి ముందు, అంతకుముందు మీరే పండగకి అలవాటు చేశారు.
పండగలు వాళ్ళు పండగలకు అలవాటు చేసి బాగా పండగల మీదనే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండింది ఎక్కువ. కానీ వాళ్ళు ఒక విధిగా వీళ్ళకి వేపకుప్పం వాళ్ళకి అమ్మినారు. వేపకుప్పం కాడి నుంచి మళ్ళీ మేము తెచ్చుకున్నాం.
అంటే నా తెలిసిన ప్రకారం అంటే దీన్ని ఒక దాదాపు 5-6 ఊర్లు తిరిగేసి మళ్ళీ లాస్ట్కి మీ దగ్గరకు వచ్చిందని చెప్పారు. అంటే ఎందుకు అలా అన్ని ఊర్లు దాటి మీ దగ్గరకు వచ్చింది అది?
అంతే అంతే. అంటే వాళ్ళు రేట్ వచ్చింది అమ్మాలనుకున్నారు, అమ్మేస్తున్నారు. మళ్ళీ ఆయనకి ఇంటి మీద వ్యామోహం ఎక్కువైంది, కొనాలనే అభిమానంతో మళ్ళా ఏంటే కొనుక్కొని వచ్చినాడు.
అంతేనా?
అంతే.
ఓకే, మీరు పండ్లకు స్టార్ట్ చేసింటే ఫస్ట్ పండుగ డైరెక్ట్ వేసారు, కొనుక్కొచ్చిన దాకా పండగ నేరుగా వేసారా లేకపోతే ఏదైనా పలక కట్టుకున్న ట్రైనింగ్ ఏమైనా ఇచ్చి మళ్ళీ వేసారా?
లేదు, నేనేం పండగ పలకలే కట్టే వదిలినాం మేము.
అంటే ఫస్ట్ టైం వేసినప్పుడు పండగ కట్టేసారు.
మాకు అనుభవం చూస్తున్నాం కదా ఇంటి పరిస్థితి కాబట్టి ఫస్ట్ చానం బట్టలు వదిలినాం, చానం బట్టలు వదిలినాము. మళ్ళీ వచ్చి అది మొదలుకొని నూదుగుంటపల్లి, వేపకుప్పం, కొమ్మరగుంట, పానింగపల్లి ఇట్లా
అంటే మీరు డైరెక్ట్గా కొనుక్కొచ్చిన తర్వాత అన్ని పండ్లకు వేసుకుని వచ్చేసారు నేరుగా.
వేసుకుంటా వదిలేసినాం.
ఓకే, సుమారుగా మీకు రెండు ఎద్దులు కలిపి ఒక పండగకి వేయాలంటే ఎంత పడుతుందన్నా?
సుమారు బాడుగులు ఈ ఖర్చులు ఒక 6-7 వేలు పైన అవుతాయి,
ఒక పండగకి వేయాలంటే రెండు కలిపి ఒక 6-7 వేలు అయిపోతుంది.
అవుతుంది.
ఓకే, వీరికి ఫుడ్ ఏం పెడతారు నార్మల్గా? అంటే దానా కానీ సొప్పాలంటే ఏం పెడతారు?
దానాలు ఏం పెద్దగా పెట్టము, మామూలుగా కయ్యల్లో వదిలి మేపుతాము. ఎండుగసు సొప్ప కొట్టి పోస్తాం మిషన్ కసు.
అంతే, దానాలు ఏం ఉండదు, ఓన్లీ మామూలు కసు మాత్రం పెడతారా?
దానాలేం పెద్ద అంటే పెడితే తింటాయి, కానీ మేము పెట్టదలుచుకోవాలా, ఏదో పని చేసుకుంటున్నామని. ఏదో పని ఎక్కువ ఉన్నింది ఆ టైంలో దానా కట్టి పని చేసుకుంటాం.
అంటే ఇప్పటికీ మరకలు దుంటున్నారా వీటితో?
ఇప్పటికే దుంతాం, రేపటికే దుంతాం,
అంటే మరకలు దుంటున్నారు, పండగలకి వేసుకుంటున్నారు.
అంతే. రెండో విధాలుగా ఉపయోగించుకుంటున్నాం.
ఓకేనా? ఇప్పుడు మీరు కొన్నప్పుడు దుక్కులు కొట్టేశారని చెప్పేశారు, కానీ దుక్కులు కొట్టినా సరే సరే కట్ చేయ సరేనా?
దుక్కులకే వచ్చింది.
మీరు కొన్నప్పుడే దీన్ని పిడి కొట్టేశారని చెప్పారు.
వాళ్ళే కొట్టే కొమ్మరిగుంట్లోనే పిడి కొట్టేస్తున్నారు.
అంటే పిడి కొట్టేసిన తర్వాత మీరు కొనుక్కొచ్చుకున్నారు.
యాప్ కుప్పమలు కొనుక్కొచ్చారు. వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ వాళ్ళ కాడ కూడా ఒక 4 సంవత్సరాలు ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు నా దగ్గరకు వచ్చి కూడా 4 సంవత్సరాలు పూర్తి అయిపోయి 5వ సంవత్సరం రన్నింగ్లోకి వచ్చేసింది.
అంటే ఇప్పుడు ప్రస్తుతానికి దుక్కులు అయిపోయినాయనా?
దుక్కులు అయిపోయినాయి, దుక్కులు అయినాయి.
దుక్కులు కూడా అయిపోయినాయి
దుక్కులు అంటే యాడికి లెక్క, దుక్కుల వయసు వచ్చే కొద్దిగా ఒక్కొక్క సంవత్సరం వస్తే ఒక్కొక్క దుక్కు లెక్కేస్తారు.
అంతే. ఇప్పుడు కొన్ని కొన్ని ఎద్దులు చూసుకుంటే పిడి కొడేస్తే చాలా వరకు పావు, ఆ దుక్కులు ఒక 6 పళ్ళు అయిపోయినాయి, ఏది అయిపోయినా చాలా వరకు పానే పావు. కానీ ఇవి 6 పళ్ళు అయిపోయి దుక్కులు కూడా అయిపోయినాయి, అయినా సరే ఇప్పటికీ పండగలు పోతున్నాయి అంటే ఎలానా?
పండగలకు పోతున్నాయి, వ్యవసాయానికి ఉపయోగించుకుంటున్నాం. మడక, మాను, ఏదో బండి అనేటివి ఇటువంటి ఏ పనికైనా కానీ. మొన్న కూడా ఇక్కడ మన ఎన్ఆర్ కంపల్లి భారతని గుడి దగ్గర బండి కుమార్కి ఇప్పుడు 3 సంవత్సరాలు పోయినాయి.
అంటే దేనికైనా సరే వీటికైతే వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు,
వెనకాడేది లేదు, కానీ ఛాలెంజ్ అయితే మాకొద్దు. ఏదో కట్టాలనుకుంటున్నాం, కడుతున్నాం అంతవరకే. నా ఎద్దులు పెద్ద గొప్ప అని నేను చెప్పుకోను ఎప్పుడు. ఇప్పుడే కాదు, మాకు ఇంతకు ముందుగా మా నాయన వాళ్ళు మేము ఉండగా కూడా ఆవులు ఉన్నాయి, ఎద్దులు ఉన్నాయి, పండగలు చేస్తామని అలవాటే. అప్పట్లో కూడా మా గొప్ప, మా ఎద్దులే గొప్ప అని మేము ఎప్పుడూ చెప్పుకునింది లేదు,
పోతాయి. మా ఎద్దుల మీద మాకు నమ్మకం ఉంది అంతేనా?
అంతే.
మామూలుగా ఏ పండగ వేసుకుంటా వస్తారా? ఓకేనా? ఇది చాలా
మాకు అవకాశం పడినప్పుడు వదులుతాము, అవకాశం లేనప్పుడు ఇంటికాడ కట్టేస్తాడు.
సరేనా? ఇప్పుడు మామూలుగా నేను కూడా చాలాసార్లు చూశాను, పోయే స్పీడ్ మాత్రం వేరే లెవెల్లో పోతూ ఉంటాయి. అంటే ఏదైపోయినా సరే స్పీడ్ మాత్రం ఏమాత్రం తగ్గలేదు. అంటే ఎవరినో వచ్చి ఈ విధంగా అమ్మేస్తారని అడిగారా మిమ్మల్ని?
అడిగేదేమో అడుగుతున్నారు, కానీ మాకు వ్యవసాయం ఉంది కాబట్టి మాకు పనికి ఆడవాళ్ళని కానీ ఎవరిని కానీ ఏమనవు, పని చేసుకుంటున్నాం. అమ్మేసి మళ్ళీ ఏడుకునేది అనే దీంతో ఇంటే పెట్టుకొని ఉన్నాం. పండగలకి పోతాయి, వ్యవసాయానికి ఉపయోగపడుతున్నాయి కాబట్టి అమ్మేది ఎందుకని ఒక ఉద్దేశంతో.
అంటే మీరైతే ఇంత లాస్ట్ వరకు అయితే అమ్మరు, ఇక్కడ మీ దగ్గర ఉండిపోతాయా?
ఉంటాయి
లాస్ట్ వరకు మీ దగ్గర ఉండిపోతాయి.
ఉంటాయి
అంటే వీటితో ఇంకేమైనా పట్టారా?
ఉన్నాయి, దూడలు ఉన్నాయి. ఈ మధ్య వంట పట్టి కూడా 2 సంవత్సరాలు అవుతుంది. చిన్న దూడలు అప్పుడు పట్టుకుని పాలు తాగేటప్పుడు అవి కూడా ఇప్పుడు వంట కూడా మడక నేర్పిస్తున్నాం.
అంటే చిన్న చిన్న దూరం నుంచి మనకి అలవాటు చేసేస్తున్నారు. వాడు పండగ అలవాటు చేస్తారా?
వదిలిన వంట కూడా ఒక 3 దగ్గర 4 దగ్గర వదిలిన కొత్త
పండుగకి అలవాటు చేస్తారా మనకి? అంటే మీకు రెండుకి ఉపయోగపడాలని చూసుకుంటారు అంతేనా?
రెండుకి ఉపయోగపడాలి. ఒక పక్కనే ఆలోచించాను నేను, శ్రమ అయినా కానీ మడకలు పండగలు అన్నీ ఉండాలి,
అంటే దేనికైనా సరే ఉపయోగపడేటట్టు ఉండాలా?
ఉపయోగపడేట్టుగా ఉండాలి. పొద్దులు పండగ అనేసి వంట పెట్టుకున్నామంటే మనకి వంట కనీసం మేపిన ఖర్చు అన్నా మనకి రావాలి కదా. ఆ ఉద్దేశంతో నేను ఆలోచిస్తాను.
ఇప్పుడు నెక్స్ట్ ఏ పండగకి వేసే రెడీగా ఉన్నారా మీరు?
చెప్పలేని పరిస్థితిని బట్టి మాకు వర్షాలు పడిన ఇన్ని రోజులు ఖాళీగా ఉన్నాం, ఇంకా పనులు ఉన్నాయి కాబట్టి ఈ మడకలు ఎక్కువ దున్నే పనులు ఉంటే ఎక్కడ వేయను, లేదు కొంచెం ఖాళీ పడినాం ఎండ దగ్గర ఉంటే ఓడ్జినైనా సరే, లేదు కోయంగపల్లి అయినా సరే, ఇక్కడ చానంబట్ల అయినా కానీ ఎక్కడ దగ్గరలో ఉండే.
అంటే మీకు చుట్టుపక్కల దగ్గరగా మీకు అనుకూలంగా ఉండేటట్టుగా.
అంటే మా ఉద్దేశం ఏంటంటే మా ఎద్దుల పరిస్థితి మేము ఎలాంటి చిన్న నూలు పోకూడదు ఉండి వాటి మీద వదిలేసిన తర్వాత రాత్రి 7-8 కంతా మా ఇంటికి చేరిపోతాయి.
అంటే మీరు వదిలినాక లాస్ట్లో పోయి ఎత్తుక్కోవాల్సిన పట్టుకోవాల్సిన పనే ఉండదు.
మాకు ఆ ఆలోచన లేదు ఈ 4 సంవత్సరాలుగా. ఏడ తిరుక్కొని అటువంటి కొన్ని సమయం సందర్భాల్లో కనపడలేదంటే కూడా పలానా వాళ్ళు ఎద్దులు పలానా దగ్గర వస్తున్నాయి పోతున్నాయని మా ఫోన్ల ద్వారా ఇన్ఫర్మేషన్ ఇస్తారు.
అంటే ఇంతవరకు ఎప్పుడైనా ఇబ్బంది పెట్టిన పరిస్థితి ఏమైనా ఉందా పండగ వదిలిన తర్వాత?
ఇబ్బంది పెట్టింది ఏం లేదు. అవి కొన్ని ఒక చోట మాత్రం బాలాడి కండిలు వదిలితే అది రిటర్న్ అటు వెళ్ళిపోయింది. మళ్ళీ అదే తావుకు వచ్చేసింది 8కంతా. మళ్ళీ అక్కడ వేసి దారి వేసి బండి ఎక్కించుకొచ్చేసి.
అంటే ఎప్పుడైనా అడవి ఎక్కే లేకపోతే రోడ్డు మీద వచ్చేస్తాయా?
అడవికి పోతే అడవికి అనేది ఆలోచన ఉండదు, రోడ్డు మీదనే పోతాయి, రోడ్డు మీదనే వస్తాయి
అంటే మీకు పండగ వదిలితే సరే లాస్ట్లో పట్టుకోవాలి అనే భయం అవసరం లేదు, అడవి ఎక్కితే భయం అవసరం లేదు.
అనేది లేదు, లేదు
పండగ ఏందో నేరుగా ఇంటికి వస్తే రోడ్డు మీద పట్టుకొని వచ్చేస్తూ ఉంటాయి, అంతేనా?
వస్తూ ఉంటాయి. అది మా ఆలోచన.
సరే, మీరు పట్టిన 4 సంవత్సరాలు అయింది. ఈ 4 సంవత్సరాల్లో మీకు ఎప్పుడైనా ఎద్దు కానీ పట్టింది ఏమైనా జరిగిందనా?
మాకే ఇబ్బంది జరగలేదు.
అంటే పండగలో పట్టింది ఏమైనా జరిగిందంటే?
అంటే కొన్ని మా ఊర్లోనే దాన్ని పట్టినారు. ఏదో సమయం ఇప్పుడు ఒకరు ఇద్దరు అంటే ఒక రకము, కొన్ని ఇమ్ము తప్పిన సందర్భాల్లో అంటే పట్టినారు. పట్టినా కూడా అది మేము పెద్దగా బాధపడం.
అంటే మీకంటే ఇబ్బంది ఉండదు,
దానికి వాటం తప్పింది, పట్టుకోగలిగినాడు. దానికి వాటం వచ్చింది, అవకాశం వచ్చినప్పుడు పోయే దానికన్నా ఇంకా వేగంగా పోయిన రోజులు కూడా ఉన్నాయి. అందుకే నేను బాధపడను.
అంటే మీకైతే పట్టుకుంటే ఇబ్బంది ఏమి ఉండదు. దీన్ని ఎంతవరకు ఎప్పుడు పట్టలేదా?
నేనైతే ఎరకిప్పుడు పట్ల.
నామగా ఇప్పుడు రెండు ఉన్నాయి కదా, ఈ రెండులో టాప్ స్పీడ్ పోతే ఏది పోతుందా?
అంటే పరుగులు అయితే అది ఎక్కువ పరుగు ఉంది, ఇది నిదానంగా పోయినా ఎవరికి చేయి దొరకదు,
నిదానంగా పోయినా గుద్దుకొని పోతుంది, అది ముందే పోతే స్పీడ్ వెళ్ళిపోతుంది, అంతేనా?
స్పీడ్కి వెళ్తే వెళ్ళిపోతుంది. అది
ఇప్పుడు నామగా అల్లు లాక్కొచ్చేటప్పుడు కానీ నెమ్మదిగా వస్తాయి, లేకపోతే ఏమన్నా కొన్ని కొన్ని గురాడుతూ ఉంటే మనుషులను చూసినా కూడా ఇబ్బంది ఉండదా?
అట్లంతా ఏం లేదు. పగ్గం పట్టుకున్నామంటే ఆ పక్క ఈ పక్క 2 పగ్గాలు వేసి పట్టుకుంటాము, నెమ్మదిగా వెనకనే వస్తాయి, కట్టేస్తాం. ముక్కుదాడి ఇప్పడం వంట దారి అవి చూస్తాయి, అంతేగాని అటా ఇటా ఇబ్బంది పెట్టి ఈడ్చుకునేది మనుషులు పోటాడు.
అంటే పలకగేటప్పుడు కూడా ఇబ్బంది ఉండదా?
పలగట్టేటప్పుడు కూడా ఏముంది, ఇదే మరి నెమ్మదిగా నిలబడుకుంటాయి. ఆ పక్క మనిషి పక్క మనిషి నీట్గా కట్టేస్తాం, వదిలేస్తాం.
ఓకేనా? మీకు ఇప్పుడు ఈ రెండు ఎద్దులలో మీకు నచ్చిన గుణం అంటే ఏమని చెప్తారు?
నచ్చింది
నచ్చిన గుణం అంటే ఎద్దులో మీకు నచ్చిన గుణం అంటే ఏమని చెప్తారు?
మాకు. ఎవరిని ఎలాంటి ఇబ్బంది పెట్టకుండా మాకు పండగలకు కానీ మడకలకు కానీ అన్నిటిలో బాగుండాయనే సంతోషంతో మేము ఇంటి కొనడం.
అంటే మీకైతే ఇంతవరకు ఎప్పుడు ఇబ్బంది పరిస్థితి అయితే ఉండదు.
మాకు ఇబ్బంది పెట్టిన సందర్భం అయితే ఎప్పుడు మాకు కనిపించలేదు, జరగలేదు.
అంటే ఎవరు వచ్చినా ఇప్పుడు నేను కూడా ఉన్నాను, వాళ్ళు కొత్త కొత్త వ్యక్తిని అయినా సరే నెమ్మదిగా ఉన్నాయి, అసలు ఏం మాట్లాడలేదు, ఇలానే ఉంటాయా?
అట్లంతా ఏమనువు,
ఇలానే ఉంటాయి. ఎవరు వచ్చినా సరే ఇలానే ఉంటాయి, నెమ్మదిగా ఉంటాయి, ఇబ్బంది ఉండదు.
అంతే, నెమ్మదిగానే ఉంటాయి.
అంటే పండుగలో లాక్కొచ్చి వదిలిన వెంటనే నేరుగా వచ్చేస్తాయి పండగకి. అంటే మీరు కొంతమంది
జనం మీదనే కూడా పట్టుకొని వచ్చిన రోజులు ఉన్నాయి. కానీ అట ఇట పోయేది, మనుషుల్ని ఇబ్బంది పెట్టేది అట ఆలోచనలు లేవు,
మీకైతే పండగలో ఇబ్బంది అయితే ఉండదు. ఒక ఇద్దరు ఉన్నా సరే పండగ ఎత్తుకొని వదులుకునే పరిస్థితి ఉండొచ్చు,
లేదు. ఇద్దరు మనుషులే ఉన్నా కూడా ఆ పక్క వచ్చి ఒక్కొక్క మనిషి ఒక్కొక్క దాన్ని పట్టుకోపోయేసి ఆ పక్క పలగట్టి వదిలేస్తాం.
అంతే.
అది మాకు.
Okay, thank you.
Thank you.
సరేనా? ఈ మామూలుగా ఎద్దులు పట్టుకున్నారు, ఎద్దుల తర్వాత దూడలు పట్టడానికి రీజన్ ఏమైనా ఉందా?
అంటే మావి మా ఆవులేటి దోళ్ళు ఇవి ఏదో ఎద్దులతో కూడా ఈవెంట్ కూడా కొనుక్కొని అభివృద్ధి చేద్దామని దీంతో కొనుక్కోవచ్చున్నాం.
అంటే ఇంతకుముందు ఏమైనా పంటలకు వేసారా వీటిని?
వేసినాం, 4 దగ్గర వేసినాం,
అంటే ఏమైనా కట్ట అంటే వదిలేసారా?
మామూలుగానే వదిలేసినాం.
ఓకే. అంటే ఇప్పుడు చిన్న దూడలే కదా ఇవి, ఎన్ని పళ్ళతో ఉన్నాయా?
ఈ మొన్నే పుల్లు పడినాయి,
మళ్ళీ 2 పళ్ళు వేసాయి అంతే, కాబట్టి వేయట్లేదు కట్ల.
ఇంకా ఏం కట్టలేదు, మామూలుగా నార్మల్గా వదిలేసినాం.
నెక్స్ట్ ఏమైనా పండగకి వేస్తున్నారా?
వేయాలనుకుంటున్నా పోటీని కన్నా లేదా చానబట్టల కన్నా ఇవి వేయాలనుకుంటున్నా.
అంటే వేసినప్పుడు ఆల్రెడీ 2 పళ్ళకి వచ్చేసాయి కదా, ఇప్పుడు ఏమైనా కట్టి వదులుతారా?
టవల్లో అట్లాంటివి కట్టి వదులుదామని
నెక్స్ట్ పొడి చేనులో కానీ శానం బట్టలో కానీ కంపల్సరీ ఉంటే వేసి టవల్ అయితే కడతా అంటున్నారు.
కడతాను.
ఓకేనా? ఇప్పుడు ఆవును పట్టున్నారు, అంటే 2 ఎద్దులు ఉన్నాయి ప్లస్ 2 దూడలు కూడా ఉన్నాయి. వీటితో పాటు ఆవులు పట్టడానికి కారణం ఏమన్నా?
అంటే అదొక చరిత్ర మీద కొన్నాం ఆవుని, పలానా వాళ్ళ దగ్గర ఆవును కొనాలి, అది పెద్ద ఫేమస్ బాగా గొప్ప అని చెప్పుకుంటామంటే ఆ ఉద్దేశంతో దాన్ని కొనాలనే ఉద్దేశంతో దాన్ని కొన్నా.
అంటే ఏందన్నా? అంటే దాని ఇంతకుముందు ఏమైనా పండగ పోయి చూసారా?
చూస్తున్నాం 2-3 దగ్గర నాకు వీడియోలు ఉన్నాయి, ఆ వీడియోలు చూస్తే దాన్ని కొన్నాం.
అంటే సింగిల్గా పోయింది లేకపోతే ఆవు ఒడ్లో ఉండిందా?
ఆవులు మందలో పోయింది
ఒడ్లో ఉన్న ఆవుని మీరు సెపరేట్ తీసుకునేసారు.
అంతే.
అంటే మీరేమైనా ట్రైనింగ్ ఏమైనా చూసారా దాన్ని ఎప్పుడైనా?
ఇవాళకి ఎక్కడ మేము తెచ్చి ఇప్పుడు ఒక 6 నెలలు కూడా కాలా, ఇంత లోపల మళ్ళీ పండగలు ఎక్కడ రాలేదు, మేము వదల్లా.
ఈసారి పండగ జరిగితే దాన్ని సింగిల్గా ఏమైనా వదులుతారా లేకపోతే ఆవులతో ఎద్దులతో పాటు వదులుతారా?
దాన్ని సింగిల్గానే వదులుతాం, అవకాశం దగ్గరగా ఎండ మాకు అందుబాటులో ఉండే పొజిషన్లో దగ్గరగా వదులుతాం దాన్ని,
అంటే ఆ ఎద్దులతో కాకుండా నెక్స్ట్ ఇయర్ ఇంకేమైనా పండగల దగ్గర జరిగినాయంటే మాత్రం ఆవును సింగిల్గా వేసుకోవాలి, సగం మీద వదులుతా అంటున్నారు సపరేట్గానే.
సింగిల్గానే వదులుతా ఆవుని.
పలక కడతారు,
పళ్ళ కట్టే వదులుతా.
పలక ఫస్ట్ టైం పలక గడ్డ వదిలేస్తున్నారు.
అది ఇంతకు ముందుకు పోయింది కాబట్టి ఆ నమ్మకంతో దాన్ని పళ్ళ కట్టే వదులుతా.
అంటే మీకైతే పోతే నమ్మకం అయితే ఉన్నది.
నమ్మకం ఉందనే దానికి డబ్బులు పెట్టి కొన్నా.
ఎంత కొన్నారు నాది?
అది 40,000 డబ్బులు కొనింది,
కొని 40,000, 6 నెలలు అయింది.
6 నెలలు అయింది.
ఇప్పుడు అది అంటే ఆవుతో పాటు చిన్న దూడ కూడా పడ్డారా?
దూడ ఆవు 2 కలిపి. అవును.
ఓకే, thank you.
Thanks.